అనీ బీసెంట్ పద్దెనిమిది వందల నలభై ఏడు అక్టోబర్ ఒకటిన లండన్లో ఐరిష్ కుటుంబంలో జన్మించారు. పద్దెనిమిది వందల అరవై ఏడులో క్రైస్తవ మతాచార్యుడు ఫ్రాంక్ బీసెంట్ను పెళ్లాడి ఇద్దరు బిడ్డలకు జన్మనిచ్చారు. బ్రిటిష్ సమాజంపై నాటి చర్చి పెత్తనాన్ని ప్రశ్నించారు. జాతీయ లౌకికవాద సంఘంలో ఫెబియన్ సోషలిస్ట్ సొసైటీలో చేరి ఉద్యమాలు చేశారు. ఈ ప్రస్థానంలో అనేక ఒడిదుడుకులు ఎదుర్కొని పద్దెనిమిది వందల డెబ్బై మూడులో భర్త నుంచి విడాకులు తీసుకున్నారు. అనీ బీసెంట్ బహుముఖ ప్రజ్ఞావంతురాలు. దివ్య జ్ఞాన సమాజ సేవలో ఆమె భారతదేశానికి వచ్చారు. పంతొమ్మిది వందల పద్నాలుగులో భారత జాతీయ కాంగ్రెస్ లో చేరారు. పంతొమ్మిది వందల పదహారు సెప్టెంబరులో హోమ్ రూల్ లీగ్ స్థాపించి స్వపరిపాలనను డిమాండ్ చేస్తూ దేశవ్యాప్తంగా ఉద్యమం నడిపారు. ఈ ఉద్యమ ప్రచారానికి కామన్ వీల్, న్యూ ఇండియా అనేక పత్రికలు స్థాపించారు. ఆమె కృషి ఫలితంగానే కాంగ్రెస్ అతివాద వర్గం, మితవాద వర్గం పంతొమ్మిది వందల పదహారులో జరిగిన లక్నో సమావేశంలో తిరిగి ఏకమయ్యాయి. మొదటి ప్రపంచ యుద్ధ కాలంలో దేశంలో రాజకీయాలు స్తబ్దుగా ఉన్నప్పుడు అనీ బీసెంట్ తిలకులు సాగించిన హోమ్ రూల్ ఉద్యమ పోరాటం బ్రిటిషర్లపై ఒత్తిడి తెచ్చింది. ఫలితంగా అప్పటి భారత రాజ్య కార్యదర్శి లార్డ్ మాంటేగ్ పంతొమ్మిది వందల పదిహేడులో భారతీయులకు స్పష్టమైన హామీలతో ప్రకటన చేయాల్సి వచ్చింది. ఆమె సేవలను గుర్తించిన భారత జాతీయ కాంగ్రెస్ పంతొమ్మిది వందల పదిహేడు కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షురాలిగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యింది. భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షురాలిగా ఎన్నికైన తొలి మహిళగా కూడా నిలిచారు. పంతొమ్మిది వందల ఇరవైలలో అనీ బీసెంట్ తత్వవేత్త జిడ్డు కృష్ణమూర్తిని వెంటబెట్టుకుని అమెరికా వెళ్లారు. ఆయన అభినవ బుద్ధుడిగా ప్రకటించారు. దీన్ని పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో కృష్ణమూర్తి తిరస్కరించిన ఇద్దరి మధ్య అనుబంధం చెదరలేదు. చివరకు ఆమె పంతొమ్మిది వందల ముప్పై మూడులో చెన్నైలో కన్నుమూశారు.